So hi hello friends, welcome back to our channel Telugu AToZ. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి అనమాట. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మంగళవారం వ్లాగ్ అండి. చూడండి ఎంత గానం చేశారనమాట. ఇలా అయింది వంటగది అనమాట. ఎందుకంటే మండే మా హస్బెండ్ ఏంటి చెప్పాను కదా, కర్రీ అయితే చేశారనమాట. సో ఇంకొచ్చేసి మార్నింగ్ వచ్చేసి కూడా నేను ఏమీ తోమలేదండి. అంటే ఇంకా పాపకి బాక్స్, క్యారేజ్ బాక్స్ అవన్నీ కట్టించేసుకొని పంపించేసాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే వేసాను అనమాట. సో అందుకని నైట్ డిషెస్ అలాగే మార్నింగ్ డిషెస్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. సో షింక్ నిండా ఏంటి, షింక్కు రెండు షింకులు అని చెప్పచ్చు అనమాట. సో అంత గానం అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాష్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మధ్య మధ్యలో కొంచెం నీరసం కూడా వచ్చిందండి. ఏ పూటకు ఆ పూట వాష్ చేసేసుకుంటే చక్కగా ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. చూడండి ఎంతగానో నీరసం వచ్చేసింది అనమాట. అవన్నీ ఇంకా పూజ ఒకటి చేసుకోవాలి, ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవాలి. నాన్ వెజ్ ఒకటి వండాం కదా, సో ఇంకా అందుకని క్లీనింగ్ అనేది ఇంకా డబల్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఏం చేయలేము మనం కూడా. ఇంకా క్లీనింగ్ అయితే మొత్తం చేసేసాను అనమాట. స్టవ్ దగ్గర మొత్తం ఇంకా డిష్ వాషెస్ ఎక్కువైపోయినాయి, అవన్నీ తోమేసుకొని ఇంకా ఇల్లంతా చక్కగా శుభ్రం చేసేసుకొని ఇంకా పూజ చేసేసుకుందాము అనేసి అన్నట్టు ఇంకా కంపల్సరీ ఇంకా రెగ్యులర్గా అయితే పూజ అయితే చేసేసుకుంటాను అనమాట. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఇంకా మధ్యలో అయితే ఫ్లవర్స్ చూపిస్తున్నాను కదా, ఆ ఫ్లవర్స్ అయితే మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు అయితే ఇచ్చారనమాట. సో చెట్టుకి ఎంత మనం కొనుక్కున్నా అండి, చెట్టుకి ఒక్క ఫ్లవర్ అయినా పూస్తే మాత్రం మన చేతుల మీద పూస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఎంతగానో చూసుకుంటాం ఆ ఫ్లవర్స్ని, చెట్టు ఫ్లవర్స్ కాబట్టి. సో నేను కూడా అంతేనండి, ఏమైనా ఫ్లవర్స్ వేసాను అనుకోండి, సో చిన్న ఫ్లవర్ వచ్చినా కానీ అమ్మ నేను పెంచాను ఆ చెట్టుని అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఎంతగానో స్టాండ్ అయితే ఎలా నిండిపోయిందో చూసారా. ఇంకా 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 తోమినా అసలు తరగట్లేదు అనమాట. ఇక్కడైతే వాటర్ బాటిల్లో వాటర్ అయితే పోసేస్తున్నాను అనమాట ఫ్రిడ్జ్లో పెట్టడానికి. సో ఒక్క పని అయితే అంటే ఏ పనికి ఆ పని నేను క్లియర్గా చేసుకుంటాను అనమాట. ఇక్కడ స్టవ్ దగ్గర కూడా ముగ్గులు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పసుపు కుంకుమ అయితే వేస్తాను. సో ముగ్గులు అయితే వేసాను. తర్వాత నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిందండి. పూజ అయితే చాలా బాగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇవాళ మంగళవారం కదా, చాలా బాగా చేసుకున్నాను అనమాట ప్రశాంతంగా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పూజలు అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. కానీ ఏంటంటే అది వీడియో రూపంలో చూపించాలి పూజలు అనేది నేనైతే అనుకోను. వీడియో కోసమే చేయాలి, వీడియో కోసమే పెట్టాలి, పూజలు చేయాలి అనేది మాత్రం అయితే నాకైతే నేనైతే చేయనండి. సో అప్పుడప్పుడు యాడ్ చేస్తూ ఉంటాను అనమాట పూజ చేసిన వీడియో అనమాట. కానీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. పోయిన వారం అయితేనే చెప్పాను కదా మీకు ఆల్రెడీ వీడియోలో, వీక్లో వచ్చేసి 3-4 టైమ్స్ అలా కుదురుతుందని చెప్పేసి ఇంకా రెగ్యులర్గా అయితే పూజ అయితే చేసుకుంటాను అనమాట. సో ఇదండి ఇవాళ వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thank you so much for watching.